ఆహారాన్ని బట్టే శరీరం పెంచి పోషించబడుతుంది. ఎందుకంటే ఈ కనిపించే శరీరం అన్నమయ కోసం, అన్నంతోటే వచ్చింది, అన్నంతోటే వృద్ధి పొందుతుంది. మరి ఈ ఆహారాన్ని బట్టే మనకి మనసు కూడా ఏర్పడుతుంది. కాబట్టి సరి అయిన ఆహారం, జంతు వధతో అంటే జంతువుల నుంచి వచ్చిన మాంసాహారం తినకూడదు. ఎందుకంటే ఏ ప్రాణిని హింసించి మానవుడు మాంసాహారం తన ఆహారంగా తీసుకోకూడదు. ఎందుకంటే మానవుడికి పూర్తి జ్ఞానం పొందేది ఈ భూమి మీదే. మరి జ్ఞానానికి నేర్చుకోవాలి, పెంపొందించుకోవాలి అంటే మొదటి మెట్టు మానవుడు ఎలా జీవించాలో అలా జీవిస్తేనే జ్ఞానవంతుడవుతాడు. మరి ఒక ప్రాణిని హింసించి తీసుకున్న ఆహారం వల్ల ఆయన ఎప్పటికీ కూడా దైవం కాలేడు. అందుకే ఫస్ట్ మానవుడు ఆహారం శాకాహారం. శాకాహారం వల్లే మన శరీరము మనసు బుద్ధత్వంలో ఉంటుంది అని తెలుసుకోవాలి. ఆ శాకాహారం తినడం వల్లే మనకి శక్తి పెరుగుతుంది అని కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. మరి శరీరానికి మనసుకి మంచి ఆలోచనలు, మంచి ఆరోగ్యం ఇచ్చే శాకాహారమే మానవుడి ఆహారం అని గుర్తించి అలాంటి ఆహారం తీసుకున్నప్పుడు ధర్మాన్ని ఆచరించాలనిపిస్తుంది. ఒక జీవిని హింసించి బాధ పెట్టి చంపి తీసుకున్న ఆహారం వల్ల మనసు అశుద్ధమై మనకి ధర్మాన్ని ఆచరించాలి అనే మనస్తత్వం పోయి నేను ఏదైనా చేయొచ్చు, ఎలాగైనా ఉంటాను అనే అహంకారం, లేదా కొంతమంది అజ్ఞానంతో అన్నీ భగవంతుడే చూసుకుంటాడు, పుట్టించిన వాడు చూసుకోడా అనుకుంటారు. చూసుకుంటాడు. మనం భూమి మీదకి వచ్చాక ఎలా బతకాలో చెప్పిన ఆయన అలా బతకకపోతే మరి మనల్ని ఆయన ఎందుకు చూసుకోవాలి? నువ్వు బతకడానికి ఏం కావాలో అవన్నీ వనరులు ఇచ్చారు. కానీ ధర్మబద్ధంగా జీవించమన్నారు. కానీ తిన తినకూడని ఆహారం తింటూ వ్యవహారంలో అధర్మం ఉంటే మరి మనం దైవాలం కాలేము. అందుకే మనం భూమి మీద వచ్చిన దగ్గర నుంచి ధర్మాలను ఆచరిస్తూ సరి అయిన ఆహారం తీసుకున్నప్పుడు మనం సరి అయిన వ్యవహారం చేస్తాం, సరి అయిన ఆలోచనలతో ఉంటాం.